అని మరి బైబిల్లో ఉంది. ఘనమైన పాత్రలు అంటే దేవుని కొరకు మరి వాడబడే పాత్రలు. కొన్ని ఘనహీనమైన పాత్రలు అంటే అవి మరి అవి ఎక్కువ వాడబడవు. అంటే మనమే ఘనమైన పాత్రలు అంటే మనమే. కాబట్టి పాత్రలు అంటే మనము. రక్షణ పాత్ర అంటే రక్షింపబడిన హృదయం. దీనితో ఆటాడదు. మీరు అంత సీనియర్స్ కదా, ఇంకా ఆటలాడద్దు. సరే, రక్షింపబడిన పాత్రలు. దీంట్లో సొలొమోను గురించి మరి చెప్పడం జరుగుతూ వచ్చింది. సొలొమోను జీవితంలో చూస్తున్నట్లయితే ఆయన గురించి కొన్ని హైలైట్స్ ఉన్నాయి. ఆయన గురించి ప్రాముఖ్యమైన హైలైట్స్ ఉన్నాయి. ఏంటి ఆ హైలైట్ అంటే, సూర్యుని కింద జరిగే కార్యకలాపాలన్నీ వ్యర్థం. సూర్యుని కింద జరిగే కార్యకలాపాలన్నీ వ్యర్థం అని చెప్తూ వచ్చినాడు. అంతేకాకుండా సొలొమోను రాజు ఇంకేంటి హైలైట్స్? దాదాపు ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు. అంటే ఒక వ్యక్తి గురించి అతనిలో ఉన్నటువంటి ప్రముఖమైన అంశాలు తెలుసుకోవాలి. ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు. తర్వాత సొలొమోను గురించి చూసినట్లయితే ఆయన మహాజ్ఞాని. ప్రపంచ చరిత్రలో హిస్టరీ బుక్ లో ఉంది, మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే వ్యక్తి ఢిల్లీని పరిపాలించిన చక్రవర్తి నేను కూడా సొలొమోన్ రాజులాగా కావాలని ప్రయత్నం చేసినాడు. కానీ ఆయన చేసిన సంస్కరణలు మంచిగానే ఉన్నాయి, కానీ అవి కొంత ఫెయిల్ కావడం ద్వారా ఆయన ఏమైపోయినాడు? పిచ్చి తుగ్లక్ అయినాడు, పిచ్చి తుగ్లక్ అయినాడు. కాబట్టి సొలొమోన్ రాజు చూసుకున్నట్లయితే మహాజ్ఞాని. తర్వాత సూర్యుని కింద జరిగే కార్యకలాపాలన్నీ వ్యర్థం అని చెప్తూ వచ్చినాడు. తర్వాత మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం చూసుకున్నట్లయితే చివరి వచనంలో ఏం చదవకండి, వినండి. ప్రభునందు మీ ప్రయాసము వ్యర్థము కాదు. ఈ లోకములో మరి సూర్యుని కింద జరిగే కార్యకలాపాలన్నీ వ్యర్థం అని చెప్తూ వచ్చినాడు. అయితే తర్వాత ప్రసంగి తర్వాత చూసుకున్నట్లయితే కొరింథీ పత్రికలో పౌలు ఏమని చెప్పినాడు? ప్రభునందు మీ ప్రయాసము వ్యర్థము కాదు అని చెప్తూ వచ్చినాడు. తర్వాత సొలొమోను మూడు వేల సామెతలు రాసినాడు. ఎన్ని వేలు? మూడు వేల సామెతలు రాసినాడు. తర్వాత వెయ్యి ఐదు కీర్తనలు రాసినాడు. వెయ్యి ఐదు కీర్తనలు రాసినాడు. ఈ రీతిగా సొలొమోను మరి మహాజ్ఞానిగా ఎంచబడుతూ వచ్చినాడు. సొలొమోనులో ఉన్న ప్రాక్యం ప్రాముఖ్యమైన మరొక అంశం ఏంటంటే ఆయన మందిరాన్ని నిర్మిస్తూ వచ్చినాడు. మందిరాన్ని మరి దావీదు సమస్తాన్ని సంపాదిస్తే సొలొమోను రాజు మందిరాన్ని మరి నిర్మిస్తూ వచ్చినాడు. దాదాపు ఏడు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల్లో మందిరాన్ని నిర్మిస్తూ వచ్చినాడు. కాబట్టి సొలొమోను మరి ఆయన ఆ ఆయన దేవుని చేత నింపబడిన పాత్రగా ఉన్నాడు. సొలొమోను గురించి, అతని జ్ఞానం గురించి సామెతలు పరమగీతము తెలియస్తా ఉంది. సొలొమోను గురు యొక్క జ్ఞానం ఏం తెలియస్తాయి? సామెతలలో అతని జ్ఞానం తెలియస్తుంది. తర్వాత పరమగీతంలో కూడా అతని జ్ఞానము మనకు బయలుపరచబడుతూ వచ్చింది. తర్వాత సొలొమోను చూసినట్లయితే మరి ఆ దినాలలో ఇంకా మందిరము కట్టబడక ముందు ఉన్నత స్థలాలలో బలులు అర్పించేవారు. ఉన్నత స్థలాలలో బలులు అర్పించేవారు. అయితే సొలొమోను గిబియోను అనే ఉన్నత స్థలం, పేరేం పేరు చెప్పండి? గిబియోను అనే ఉన్నత స్థలంలో ఆయన ఆ కాలంలో వెయ్యి దహన బలులు అర్పిస్తూ వచ్చినాడు. వెయ్యి దహన బలులు అర్పిస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ బలులు దేని చూస్తా సూచిస్తా ఉన్నాయంటే బలులు మరి దేవుని సమాధాన పరచడానికి, దేవుణ్ణి సమాధాన పరచడానికి. బలులు దేని కొరకంటే మరి పాపము మరి తర్వాత పాత నిబంధన కాలంలో పాపము చేసినప్పుడు ఒక వ్యక్తిని తాత్కాలికంగా శిక్ష నుండి తప్పించేవి బలులు. తాత్కాలికంగా శిక్ష నుండి తప్పించేవి బలులు. కాబట్టి యేసు ప్రభువే ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు బలి అయినాడు కనుక మన పాపం కొరకు పరిపూర్ణంగా మరి అది ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. పరిపూర్ణంగా పాత నిబంధన కాలంలో బలులేంది తాత్కాలికంగా మనల్ని శిక్ష నుండి కాపాడేవి. యేసు ప్రభు బలి ద్వారా మరి మనల్ని పూర్తిగా పరిపూర్ణంగా శాశ్వతంగా ఆయన బలి ద్వారా మనల్ని శిక్ష నుండి ఉగ్రత నుంచి కాపాడుతూ వచ్చినాడు. కాబట్టి సొలొమోను కాలంలో దాదాపు వెయ్యి బలులను ఆ ఆయన మరి గిబియోను అనే ఉన్నత స్థలంలో బలులు అర్పిస్తూ వచ్చినాడు. సరే, బలులు చూసుకున్నట్లయితే మరి పాప పరిహారార్థ బలి, తర్వాత ప్రాయచిత్తార్థ బలి, తర్వాత అపరాధ పరిహారార్థ బలి, సమానార్థ బలి, దహన బలి. బలులు ఎన్ని రకాలు ఉన్నాయి? ఐదు రకాలు. ఐదు రకాల బలులు. పాప పరిహారార్థ బలి, ప్రాయచిత్తార్థ బలి, తర్వాత అపరాధ పరిహారార్థ బలి, సమానార్థ బలి, తర్వాత దహన బలి. ఐదు రకాల బలులు ఉన్నాయి. సరే, సొలొమోను గిబియోను ప్రాంతంలో ఆ ఉన్నత స్థలంలో బలులు అర్పించినాడు. అయితే ఆ రాత్రి దేవుడు అతనితో మాట్లాడుతూ వచ్చినాడు. ఆ రాత్రి స్వప్నంలో దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. స్వప్నంలో దేవుడు సొలొమోనుతో మాట్లాడుతూ వచ్చినాడు. అయితే మరి అప్పుడు సొలొమోను రాజు దాదాపు వెయ్యి బలులు అర్పిస్తూ వచ్చినాడు. తర్వాత ఆ స్వప్నంలో సొలొమోను రాజుతో దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. నీకు ఏమి కావాలో కోరుకోమని చెప్తూ వచ్చినాడు. సొలొమోను రాజుతోటి నీకేమి కావాలో కోరుకోమని చెప్తూ వచ్చినాడు. అప్పుడు సొలొమోను రాజు తన దా తన తండ్రి అయిన దావీదు ప్రస్తావన తీసుకొచ్చినాడు. తన అయిన తన తండ్రి అయిన దావీదు ప్రస్తావన తీసుకొని వచ్చినాడు. మా తండ్రి అయిన దావీదుకు నీవు మహాకృప చూపినావు, అతడు యథార్థముగా నీతి అనుసరించి నీకు అనుకూలంగా పరిపాలన చేయడానికి అతన్ని స్థిరపరిచినావు అని సొలొమోను రాజు దావీదు గురించి ప్రస్తావన తీసుకొచ్చినాడు. దావీదు ఎట్లా పరిపాలన చేసినాడు? దేవునికి అనుకూలమైన పరిపాలన, దైవిక నీతి అనుసరించి పరిపాలన, యథార్థంగా పరిపాలన, దేవునికి ఇష్టకరమైన పరిపాలన చేసినావని సొలొమోను రాజు మరి దావీదు యొక్క ప్రస్తావన తీసుకుని వచ్చినాడు. నీవు నా తండ్రి అయిన దావీదుకు మహాకృప చూపి అతన్ని స్థిరపరిచినావు. అతని తర్వాత అతని సింహాసనం మీద కూర్చుండడానికి నాకు మరి గొప్ప మరి సహాయం చేసినావు, దయ చూపినావు. అయితే ఈ విస్తారమైన జనాన్ని పరిపాలన చేయడానికి, వారికి న్యాయము తీర్చడానికి, వారిని లెక్కించడానికి నాకు మరి జ్ఞానం సరిపోదు, నేను బాలుడునని చెప్తూ వచ్చినాడు సొలొమోను రాజు. మరి దేవునితో మరి నా తండ్రికి నువ్వు కృప చూపుతూ వచ్చినావు, మహాకృప చూపుతూ వచ్చినావు. మా తండ్రి నీకు అనుకూలంగా పరిపాలించి, నీ నీతి అనుసరించి పరిపాలించి, నీకు అనుకూలంగా పరిపాలించి, యథార్థంగా పరిపాలించడానికి నువ్వు సహాయం చేస్తూ వచ్చినావు. ఈ విస్తారమైన జనాంగాన్ని పరిపాలించడానికి నాకు శక్తి సరిపోదు, నాకు జ్ఞానము సరిపోదు, నాకు న్యాయము తీర్చడానికి, లెక్కించడానికి నా మరి నా తెలివి సరిపోదు, నాకు వివేకము గల హృదయము ఇమ్మని దేవుణ్ణి అడుగుతూ వచ్చినాడు. ఏమేమోనాడు? ప్రజల్ని పరిపాలించడానికి, న్యాయంగా పరిపాలించడానికి వివేచన గల, వివేకము గల హృదయాన్ని ఇవ్వమని దేవుని అడుగుతూ వచ్చినాడు. అయితే దేవుడు అతన్ని ప్రార్థన ఆలకిస్తూ వచ్చినాడు. సొలొమోను రాజు యొక్క ప్రార్థన ఆలకిస్తూ వచ్చినాడు. దేవుడు అతనికి మరి జ్ఞానము ఇస్తూ వచ్చినాడు, వివేచన గల జ్ఞానాన్ని ఇస్తూ వచ్చినాడు. తర్వాత దేవుడు చెప్పినాడు, నీ నీ అంటి వాడు నీ పూర్వీకులలో ఒకడునూ లేడు. సొలొమోను రాజులాగా ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఏ వ్యక్తి లేడు. ఒక వ్యక్తి ప్రయత్నం చేసినాడు, ఆయనే మరి ఢిల్లీ సుల్తాను మరి మొహమ్మద్ బిన్ తుగ్లక్ సొలొమోను రాజులాగా కావాలనుకున్నాడు, కానీ అంత జ్ఞానాన్ని సంపాదించలేకపోయినాడు. కాబట్టి దేవుడు చెప్తూ వచ్చినాడు, నీ పూర్వీకులలో నీ వంటి వాడు, నీ అంత జ్ఞానం ఉన్నవాడు ఒకడును లేడు, ఇంకా ఉండబోడు, ఇంకా పుట్టడు అని చెప్తూ వచ్చినాడు. అంత జ్ఞానవంతుడు మరి సొలొమోను రాజు. అయితే దేవుడు సొలొమోను రాజుతో అడుగుతూ చెప్తూ వచ్చినాడు, నీవు మరి ఐశ్వర్యమునైనను కోరలేదు. ఏం కోరలే? ఐశ్వర్యాన్ని కోరలే, ఘనతను కోరలే, నీ శత్రువుల ప్రాణాన్ని కోరలే. ఐశ్వర్యాన్ని కోరలేదు, ఘనతను కోరలేదు, తర్వాత నీ శత్రువుల ప్రాణాన్ని కూడా నువ్వు కోరలేదు కనుక నేను నీకు ఐశ్వర్యము ఘనత ఇస్తా ఉన్నానని చెప్పి వచ్చినాడు. దేవుడు ఏం చేసినాడు? నీకు ఐశ్వర్యం ఇస్తాను, జ్ఞానం ఇస్తాను, ఐశ్వర్యం ఇస్తాను, ఘనతనిస్తానని చెప్తూ వచ్చినాడు. అయితే సొలొమోను రాజును గొప్ప స్థానంలో ఉంచినాడు, ప్రపంచ జ్ఞానిగా. మరి చరిత్రలో, బైబిల్ గ్రంథములో అతనికి మించిన జ్ఞానవంతుడు పూర్వీకుల్లో ఒకడు లేడు, ఇక ఇంకా ఇంకా ఎవడు పుట్టడు, అలాంటి వాడు ఒకడు కూడా ఉండడని దేవుడు చెప్తూ వచ్చినాడు. కాబట్టి మరి సొలొమోను రాజుకు దేవుడు చెప్పిన మాట ఇంకో మరొక మాట ఏంటంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే నీకు దీర్ఘాయుష్ను కూడా దయచేస్తానని చెప్తూ వచ్చినాడు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడిచినప్పుడు నీకు దీర్ఘాయుష్ను కూడా ఇస్తానని చెప్తూ వచ్చినాడు. నువ్వు ఐశ్వర్యాన్ని అడగలేదు, ఘనతను అడగలేదు, అంతేకాకుండా శత్రువుల ప్రాణాన్ని అడగలేదు కనుక నీకు ఇవన్నీ కూడా ఇస్తాను. దీంతో పాటు నీవు నా యందు భయభక్తులు కలిగి అంతేకాకుండా నా ఆజ్ఞల ప్రకారంగా జీవించినప్పుడు నీకు దీర్ఘాయుష్ను కూడా ఇస్తానని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మరి దీర్ఘాయుష్ను దయచేస్తాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. సొలొమోను మరి దేవుడు అతనితో మాట్లాడి ఆ వివేచన హృదయము ఆ జ్ఞానం ఇచ్చిన తర్వాత మళ్ళీ సమానార్థ బలులు, సమాధాన బలులు, మరి ఆ దేవునికి దహన బలులు కూడా మళ్ళీ అర్పిస్తూ వచ్చినాడు, మళ్ళీ బలులు అర్పిస్తూ వచ్చినాడు. తర్వాత సొలొమోను రాజు ఆ రీతిగా బలులు అర్పించిన తర్వాత సొలొమోను రాజు యొక్క జ్ఞానము మరి ప్రపంచానికి బయలుపరచబడుతూ వచ్చింది. ప్రపంచం మొత్తం కూడా సొలొమోను రాజు యొక్క జ్ఞానము బయలుపరచబడుతూ వచ్చింది. ఆయన వెయ్యి ఐదు కీర్తనలు రాసినాడు, అంతేకాకుండా మూడు వేల సామెతలు రాసినాడు. ప్రపంచం అంతా అతని యొక్క పేరు కీర్తి చాటించుతూ మరి రావడం జరుగుతూ వచ్చింది. అతని పేరు ప్రపంచం అంతా తెలియజేస్తూ తెలియబడుతూ వచ్చింది. తర్వాత ఆయా అతని యొక్క రాజ్యంలో మరి ఇద్దరు స్త్రీలు ఉన్నారు. వారు వేశ్యలని కూడా మరి ముందు భాగంలో ఉంది. సరే, ఇద్దరు స్త్రీలకి మరి ఇద్దరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అయితే ఇద్దరు కుమార్తెలలో ఒక కుమార్తె చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆ ఇద్దరు స్త్రీలు కొట్లాడుకుంటున్నారు. చనిపోయింది నీ కుమార్తె, బతికింది నాదని ఇద్దరు గొడవ పెట్టుకుంటా ఉన్నారు. చనిపోయింది నీ కుమార్తె, బతికింది నా కుమార్తె అని ఆ ఇద్దరు ఇద్దరు స్త్రీలు మరి గొడవ పెట్టుకుంటూ రాజు ఆస్థానంలోనికి వచ్చినప్పుడు న్యాయం తీర్చడానికి ఆ దేవుడు మరి సొలొమోను రాజు ఇద్దరు వినియోగించుకున్నారు. చచ్చింది దీని కుమార్తె, బతికింది నా కుమార్తె అని వారు గొడవ పెట్టుకుంటా ఉన్నారు. అయితే సొలొమోను రాజు ఒక ఖడ్గాన్ని తీసుకొని రమ్మన్నాడు. ఖడ్గాన్ని తీసుకొని రమ్మన్నాడు. ఆ శిశువుని రెండు భాగాలు చేసి చెరొక భాగాన్ని ఇవ్వమని చెప్తూ వచ్చినాడు. అప్పుడు మొదటి స్త్రీ ఆమె కుమార్తె గనుక మరి సచ్చిన శిశువు రెండవ ఆమె కుమార్తె. కాబట్టి మొదటి స్త్రీ ఏంటంటే ఎంతో ప్రేమతో బాధపడుతూ మరి ఆ స్త్రీ వచ్చి చెప్పిన మాట ఏంటంటే, ఆ శిశువును మీరు చంపొద్దు, ఆ శిశువును మీరు చంపొద్దు, ఆ శిశువును ఆ రెండవ ఈమెకే ఇవ్వండి, బతకనివ్వండి అని ఆ విన్నపం చేసుకుంది.
తర్వాత ఆ రెండో స్త్రీ ఏమన్నదంటే, ఆ శిశువును రెండు భాగాలు చేయండి, నాకు ఒక భాగము ఆమెకు ఒక భాగము ఇవ్వని చెప్తూ వచ్చింది. అప్పుడు సొలొమోను రాజు తన జ్ఞానము చేత ఆ యొక్క బతికి ఉన్న శిశువు ఎవరి కుమార్తెనో ఆ అతని జ్ఞానం ద్వారా అతడు బయలుపరిచినాడు. మరి అతడు చెప్తూ వచ్చినాడు, బతికి ఉన్న శిశువు మొదటి ఆమె కుమార్తెని తేల్చి చెప్తూ వచ్చినాడు. ఆ రీతిగా తన జ్ఞానము మరి బయలుపరచబడుతూ వచ్చింది, వెల్లడైంది. తద్వారా దేవునికి కూడా మహిమ వచ్చింది. కానీ సొలొమోను తనకున్న జ్ఞానం ద్వారా మరి ఆ ఆ బతుకున్న శిశువు ఎవరి కుమార్తెనో కుమార్తెను తన జ్ఞానం ద్వారా తెలుసుకొని మరి దేవుని మహిమపరిచినాడు. తన జ్ఞానం కూడా బయలుపరచబడుతూ వచ్చింది. ఆ రీతిగా సొలొమోను జ్ఞానము ప్రపంచమంతా మరి ప్రకటింపబడుతూ మరి రావడం జరుగుతూ వచ్చింది. కాబట్టి అంతేకాకుండా షేబా దేశపు రాణి సొలొమోను యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి, అతనితో తర్కించి అతన్ని శోధించడానికి, పరిశోధించడానికి ఆమె దూర ప్రాంతం నుంచి సొలొమోను రాజు దగ్గరకు వచ్చి అతని దగ్గర అతని భో అతని బల్ల మీద ఉన్న భోజన పదార్థాలు, అతని సేవకులు, అతని పరిచారకులు, అతని వస్త్రములు, అతని దాసులు అవన్నీ చూసి కూడా ఆమె చెప్పిన మాట ఏంటంటే, నేను నా దేశంలో సొలొమోను రాజు గురించి విన్న దా విన్న దాంట్లో సగమైనా కూడా నేను తెలుసుకోలేదు మరి అని ఆమె చెప్తూ వచ్చింది. సొలొమోను యొక్క జ్ఞానాన్ని ఒప్పుకుంటూ వచ్చింది. ఆమె వినిన దాంట్లో సగమైనా కూడా ఆమె మరి ఆమెకు బయలుపరచబడలేదు అని సొలొమోను యొక్క జ్ఞానాన్ని గురించి చెప్తూ వచ్చింది. ఆ రీతిగా సొలొమోను రాజు తన హృదయంలో దేవుని వాక్యాన్ని నింపుకుంటూ వచ్చినాడు, దేవునికి ఇష్టంగా జీవిస్తూ వచ్చినాడు, భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చినాడు, జ్ఞానాన్ని కోరుకున్నాడు. మరి అతని హృదయంలో జ్ఞానం ఉంది కనుక ఆ జ్ఞానము మరి బయలుపరచబడుతూ వచ్చింది. అంతేకాకుండా దేవునికి మహిమ కూడా వచ్చింది. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని వాక్యం చేత మన హృదయాన్ని నింపుకుంటే మన మనలో మన హృదయంలో ఉన్నటువంటి మన మన ద్వారా దేవునికి మహిమ వస్తుంది. దేవుని జ్ఞానము మన హృదయంలో ఉంటే దేవునికి మహిమ వస్తుంది. ఎందుకంటే హృదయంలో ఏముంది బయటకు అదే అదే మనకు బయలుపరచబడుతుంది. హృదయంలో దేవుడు లేదనుకోండి, మనం ఏం చేస్తాము? గోర్లు గీక్కుంటాం, తర్వాత పెన్నులతో ఆటాడుకుంటాం, ఇప్పుడే పేపర్లు తీసి చదువుకుంటాం, ఇప్పుడే పేపర్లు తీసుకొని చదువుకుంటాం. అంటే నీ హృదయంలో ఏముందో బయటకు అదే వస్తుంది. నీ హృదయంలో ఏముందో బయటికి అదే వస్తుంది. నీ హృదయంలో వాక్యం ఉంది అనుకోండి, నువ్వు వాక్యం చేత నింపబడితే మంచిగా కూర్చుంటావు, మంచిగా వాక్యాన్ని వింటావు, ఆ దేవునికి నీ ద్వారా మహిమ వస్తుంది. నీ వాక్యం చేత నింపబడితే దేవుని మందిరానికి పోయినప్పుడు ఎట్లా ఉండాలట? జాగ్రత్తగా ఉండాలి. నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. నువ్వు నీ హృదయంలో నువ్వు దేవుని చేత వాక్యం చేత నింపబడిన పాత్ర అయితే మందిరానికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటావు. మందిరానికి వచ్చినప్పుడు మరి ఎక్కడనో ఆలోచన చేయవు. మందిరానికి వచ్చినప్పుడు పేపర్లతో ఆటాడుకోవు, పెన్నులతో ఆటాడుకోవు. మందిరానికి వచ్చినప్పుడు ఆ వాక్యం చెప్పేటప్పుడు నువ్వు ఏంటంటే వాక్యం చెప్పేటప్పుడు నువ్వు చదువుతావు. కొంతమంది ఏం చేస్తారు, వాక్యం స్టార్ట్ కాగానే చదువుతా ఉంటారు. వాక్యం స్టార్ట్ కాగానే అంటే నీ హృదయంలో ఉన్న దాన్ని బట్టి నీ నీ యొక్క నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఉన్నది నువ్వు వాక్యం చేత నింపబడితే ఆ వాక్యము బయటకు వస్తుంది. తద్వారా దేవునికి మహిమ వస్తుంది, దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి సొలొమోను రాజు తన జీవితంలో దేవుని చేత నింపబడిన పాత్ర, దేవుని చేత నింపబడిన పాత్ర కనుక అతని జీవితంలో మందిరాన్ని కట్టినాడు, సామెతలు రాసినాడు, అంతేకాకుండా కీర్తనలు రాసినాడు. అంతేకాకుండా అతని యొక్క జ్ఞానము ప్రపంచవ్యాప్తంగా మరి బయలుపరచబడుతూ వచ్చింది. ఇతడు దేవుడు ఇతనికి జ్ఞానం ఇచ్చినాడని దేవుని కూడా మహిమ వచ్చింది. కాబట్టి మన జీవితంలో వాక్యం చేత నింపబడినప్పుడు, దేవుని చేత నింపబడినప్పుడు మనం కూడా మరి జ్ఞానం కలిగి ఉంటాము. మన ద్వారా కూడా దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి గలిలయలోని కానా విందులో చూసినట్లయితే గలిలయలోని కానా కానాలో మరి వివాహం జరిగింది. గలిలయలోని కానాలో ఒక వివాహం జరిగింది. కాబట్టి ఆ వివాహంలో చూసినట్లయితే యేసు తల్లి అక్కడ ఉన్నది. అంతేకాకుండా యేసు ప్రభువును ఆయన శిష్యులు పిలువబడుతూ వచ్చినారు. వివాహానికి యేసు తల్లి మరియా పిలువబడుతూ వచ్చింది. యేసు తల్లి మరియా అక్కడ ఉన్నది. తర్వాత శిష్యులు పిలువబడుతూ వచ్చినారు, యేసు ప్రభు పిలువబడుతూ వచ్చినారు. కానీ వివాహంలో చూసుకున్నట్లయితే ప్రముఖంగా దేవుడు, తర్వాత దేవుని శిష్యులు ఉన్నారు. వారు వారు పిలువబడుతూ వచ్చినారు. వివాహాలలో వివాహాలు చూసుకున్నట్లయితే సేవకులు, అంతేకాకుండా మరి సేవకులు శిష్యులు పిలువబడినప్పుడు ఏమవుతుందంటే సంఘము పిలువబడినప్పుడు వారి ద్వారా ఆ వివాహంలో వారి ద్వారా చూసుకున్నట్లయితే ఆ వివాహం చేసుకున్న వారికి ఎంతో బ్లెస్సింగ్ వస్తుంది. ఎందుకంటే లోకంలో ఉన్న వారందరూ కూడా వారు వచ్చి వివాహంలో పాల్గొంటే మరి ఆ దాని ద్వారా మరి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకు అంత ఈ మేలేం జరగదు. కానీ దేవుని సేవకులు, దేవుని పిల్లలు, దేవుని సంఘం వస్తే వారు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. కాబట్టి ఎంతో మేలు జరుగుతూ వచ్చింది. కానీ వివాహాలకి ఖచ్చితంగా సేవకులను పిలవాలా, శిష్యుని పిలవాలా. వారి ద్వారా మరి వారు ప్రార్థన చేస్తారు, వారు దీవిస్తారు. కాబట్టి ఆ కాన గలిలయలోని కానాలో మరి వివాహం జరిగింది. ఆ ఆ వివాహానికి యేసు తల్లి ఉంది, అక్కడ శిష్యులు ఉన్నారు, యేసు ప్రభు ఉన్నాడు. అయితే ఆ వివాహంలో ద్రాక్షారసం అయిపోయింది. నవ్వద్దు, వినాలి. ద్రాక్షారసము అయిపోయింది. కాబట్టి అప్పుడు మరియా, యేసు తల్లి మరియా చెప్తూ వచ్చింది, వారికి ద్రాక్షారసము అయిపోయింది, ద్రాక్షారసం లేదని చెప్తూ వచ్చింది. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, అమ్మా నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలేదని యేసు ప్రభు చెప్తూ వచ్చినాడు. ఎందుకంటే యేసు ప్రభు సమస్తాన్ని ఎరిగినవాడు, మన హృదయాన్ని ఎరిగినవాడు, మన అంతరంగాన్ని ఎరిగినవాడు, మన సమస్తాన్ని ఎరిగినవాడు. కాబట్టి ఆయన నా సమయం ఇంకా రాలేదని చెప్తూ వచ్చినాడు. తర్వాత మరియ చెప్తూ వచ్చింది పరిచారకుల వైపు చూస్తూ, ఆయన మీతో చెప్పినది చేయుడి. ఏం చేయాలా? మీతో చెప్పినది చేయుడని మరి మరియా పరిచారకులతో చెప్తూ వచ్చింది. తర్వాత యేసు ప్రభు ఆ పరిచారకులు చెప్పినాడు, ఆరు రాతి బాణల్ని మరి నింపండి, అంచుల మటుకు నింపండి అని ఆయన ఆజ్ఞాపిస్తూ వచ్చినాడు. ఆయన మీతో చెప్పినట్టు చేయండి అని యేసు తల్లి పరిచారకులు చే పరిచారకులకి చెప్తూ వచ్చింది. ఆయన కిందికి చూడకు, కిందికి చూడకు, ఆయన మీతో చెప్పినది చేయండి. మనం కూడా ఏం చేయాలా? దేవుడు మనతో చెప్పిన ప్రకారం చేయాలి. క్లాస్ రూమ్ లో లెసన్ వినాలా, ఎటో ఆలోచించొద్దు, ఏమో పనులు చేసుకుంటూ ఉండొద్దు. ఎందుకంటే మీరు యూకేజీ ఎల్కేజీ కాదు, మీరు ఎవరైనా సీనియర్, మీరు ఎవరు సీనియర్. కాబట్టి ఆయన మీతో చెప్పినది చేయండి. కాబట్టి ఈ లెసన్లు ఏంటంటే బాగా వినాలా, నేర్చుకోవాలా, మరి వాక్యానుసారంగా ఉండాలా. ఆయన మీతో చెప్పినది చేయడని మరియా చెప్తూ వచ్చింది. తర్వాత ఆ రీతిగా పరిచారకులు చెప్పినప్పుడు మరి యేసు ప్రభు చెప్తూ వచ్చినాడు, ఆ రారి రా రాతి బాణల్ని నీళ్లతో నింపండి. వారు చెప్పిన ప్రకారంగా చేస్తూ వచ్చినారు, నీళ్లతో నింపుతూ వచ్చినారు, అంచుల మటుకు నింపుతూ వచ్చినారు. అయితే ఆ విందు ప్రధా ఆ అంచుల మటుకు నింపి మరి విందు ప్రధానికి ద్రాక్షరసాన్ని ఆ నీళ్ళు ఆ ద్రాక్షరసాన్ని ఇవ్వమని చెప్తూ వచ్చినాడు యేసు ప్రభు. వారు తీసుకుపోయి విందు ప్రధానికి ఇస్తూ వచ్చినారు. అప్పుడు విందు ప్రధాని చెప్పిన మాట ఏంటంటే, మరి అందరూ మొదట మంచి ద్రాక్షరసం ఇస్తారు, మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షరసం ఇస్తారు. అయితే నువ్వు ఇదివరకు కూడా మరి మంచి ద్రాక్ష ద్రాక్షరసాన్ని ఇస్తూ ఇస్తూ వచ్చిన వాడిని అతడు సాక్ష్యం చెప్తూ వచ్చినాడు. కాబట్టి యేసు ప్రభు చెప్పిన ప్రకారంగా చేయడం ద్వారా అది అద్భుతం జరుగుతూ వచ్చింది. అంతేకాకుండా నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడుతూ వచ్చినాయి. ఆయన చెప్పిన ప్రకారంగా వినడం ద్వారా నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడుతూ వచ్చినాయి. మన జీవితంలో కూడా దేవుడు చెప్పిన ప్రకారంగా మనం వినడం ద్వారా మన జీవితాలు మారుతాయి, మన ద్వారా దేవునికి మహిమ వస్తుంది. అక్కడ కూడా యేసు ప్రభు చెప్పిన ప్రకారంగా చేయడం ద్వారా నీళ్లు ద్రాక్షరసంగా మారిపోతూ వచ్చినాయి. దేవుడు ఆ యొక్క మొదటి సూచక్రియ చేస్తూ వచ్చినాడు, దాని ద్వారా దేవునికి మహిమ వచ్చింది. కాబట్టి మనం కూడా మరి దేవుడు చెప్పిన ప్రకారంగా చేయడం ద్వారా, దేవుడు చెప్పిన ప్రకారంగా చేయడం ద్వారా మన జీవితాలు కూడా మారిపోతాయి. మన మనం కూడా మధురంగా మారిపోతాం. మనం కూడా మన హృదయాల్ని వాక్యం చేత నింపుకోవాలి. అప్పుడు దేవునికి మహిమ వస్తుంది. వాక్యం చేత నింపబడినప్పుడు వాక్యానుసారంగా ఉంటాం. హృదయంలో వాక్యం లేనప్పుడు దానికి భిన్నంగా ఉంటాం. హృదయంలో వాక్యం లేనప్పుడు దానికి భిన్నంగా ఉంటాం. కాబట్టి యేసు ప్రభు చెప్పిన ప్రకారంగా ఆ రా ఆరు రాతి బాణంలో అంచుల మటుకు ద్ర నీళ్ళని నింపడం ద్వారా ఆ నింపబడిన పాత్రలు ద్రాక్షరసంగా మారిపోతూ వచ్చినాయి. ఆ రీతి మన జీవితంలో కూడా దేవుని వాక్యం చేత నింపబడినప్పుడు మనం మనం కూడా ఇతరులకు మధురంగా ఉంటాం. మనకు ఇతరులకు చికాకుగా మనం ఉండం, ఇతరులకు మరి అసహ్యంగా ఉండం, ఇతరులకు కోపం వచ్చే విధంగా ఉండం. వాక్యం చేత నింపబడినప్పుడు మన ద్వారా దేవునికి మహిమ వస్తుంది, మన జీవితాలు కూడా మారిపోతాయి. కాబట్టి మనం కూడా నింపబడిన పాత్రగా వాక్యం చేత నింపబడినప్పుడు దేవునికి మహిమ వస్తుంది. అంతేకాకుండా మన జీవితాలు మారిపోతాయి, మన జీవితాలు మారిపోతాయి. మనల్ని బట్టి ఈయన దేవుని కుమారుడు, ఈయన వాక్యానుసారం మన జీవితం ఉంది, మంచి జీవితం ఉందని ఇతరులకు ఇతరులకు మరి తెలుస్తుంది. అంతేకాకుండా ఒకవేళ మనం వాక్యం చేత నింపబడలేదనుకోండి, ఆ మనం మన మన హృదయంలో ఉన్న దాన్ని బట్టి దేవునికి కొన్ని సందర్భాల్లో మహిమ కూడా రాదు. వాక్యం చేత నింపబడితే దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి మన జీవితాలు మారిపోతాయి, మనం అందరికీ మనం మధురంగా ఉంటాం. కాబట్టి నింపబడిన అనుభవంతో ఉండాలి. వాక్యం చేత నింపబడిన అనుభవంలో ఉన్నప్పుడు మన జీవితాలు మారిపోతాయి, దేవునికి మహిమ వస్తుంది. తర్వాత మరి మన జీవితంలో కూడా ఇక్కడ ఒక జాక్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. మరి ఫిల్డ్ విత్ విజ్డమ్ అంటే మనం మనం ఎట్లా నింపబడాలా? మనము దేవుని జ్ఞానం చేత నింపబడాలి. దేవుని జ్ఞానం చేత నింపబడాలి. అల్లరి చేత, ఇంకా దేవునికి వ్యతిరేకంగా మందిరానికి వచ్చి ఉల్టా ప్రవర్తన అట్లా ఉండకూడదు. మనం దేవుని జ్ఞానం చేత నింపబడినప్పుడు మన ద్వారా దేవునికి మహిమ వస్తుంది. మనం కూడా నింపబడిన పాత్ర యొక్క అనుభవంలో ఉండాలి. నింప దేవుని వాక్యం చేత నింపబడినప్పుడు నువ్వు వాక్యానుసారంగా ఉంటావు. నువ్వు నువ్వు నీ వల్ల మహిమ వస్తుంది. నీ యొక్క నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ వాక్యం ద్వారా నీ జీవితం మారుతుంది. ఇతరులకు కూడా నువ్వు మేలుకరంగా సమాధానకరంగా ఉంటావు. కాబట్టి నింపబడిన అనుభవము, దేవుని వాక్యం చేత నింపబడిన అనుభవంలో ఉండాలా. తర్వాత చూసినట్లయితే ఇక్కడ వ్యక్తి జాక్ అనే వ్యక్తి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏం చేస్తాడు? చదువుతా ఉన్నాడు. ఆయన చదువుతా ఉన్నాడు. కాబట్టి మనం కూడా మరి బుక్స్ చదివేటప్పుడు కానీ బైబిల్ చదివేటప్పుడు కానీ మనకు అర్థం కావాలంటే ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తేనే దేవుడు సాయం చేస్తాడు. అన్ని మనకు అర్థం కాదు. కాబట్టి నువ్వు నీ యొక్క బుక్స్ చదివేటప్పుడు లేదా క్లాస్ బుక్స్ చదివేటప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే నీకు మంచిగా అర్థమవుతుంది. అంతేకాకుండా బైబిల్ చదివేటప్పుడు కూడా మరి ప్రార్థన చేసుకోవాలా, దేవుని అడగాల, దేవా నాతో మాట్లాడు, నాకు అర్థమవటం సాయం చేయమని. నువ్వు మరి లోక మరి నీ యొక్క ఎడ్యుకేషన్ పరంగా బుక్స్ చదివేటప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలా, దేవుడు సాయం చేస్తాడు. అంతేకాకుండా బైబిల్ చదివేటప్పుడు కూడా దేవ నాకు అర్థమయ్యేటట్టు సాయం చేయమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు సాయం చేస్తాడు. మరి మనకు మరి అర్థమవుతుంది.
అంతేకాకుండా మరి నువ్వు ఆటలు ఆడేటప్పుడు ఆటలు ఆడేటప్పుడు కూడా దేవుని సహాయం కోరుకోవాలా. ఆటలు ఆడేటప్పుడు కూడా దేవుని సహాయం కోరుకోవాలా. దేవుని నాకు విజయం దయచేయి. ఎందుకంటే దేవుని సహాయం కోరుకుంటేనే మనం బలపడతాం. దేవుని సహాయం కోరుకుంటేనే మనకు విజయం వస్తుంది. దేవుడు విజయం ఇచ్చేవాడు దేవుడే, విజయం ఇచ్చేవాడే దేవుడే. కాబట్టి మనం ఏ గేమ్స్ ఆడినా కూడా ఆ ఆటలో విజయాన్ని దయచేయమని దేవుని మరి కోరుకోవాలా కోరుకోవాలా. తర్వాత ప్రార్థనలో కూడా దేవుని సహాయాన్ని కోరుకోవాలా. ఏ రీతిగా ప్రార్థించాలి? కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తాము? వ్యర్థమైన వాటి కొరకు ప్రార్థన చేస్తాం, వ్యర్థమైన వాటి కొరకు ప్రార్థన చేస్తాం. ప్రార్థనలో కూడా దేవుని సహాయం కోరుకోవాలా. దేవుడు ఏ రీతిగా ప్రార్థించాలా, దేని కొరకు ప్రార్థించాలా, నాకు నేర్పమని ప్రార్థనలో దేవుని సహాయం అడగాల. ఆటలు ఆడేటప్పుడు విజయం కొరకు దేవుని సహాయం అడగాల. చదివేటప్పుడు కూడా మరి దేవుని సహాయాన్ని మరి అడిగే వారంగా ఉండాలా. కాబట్టి కొన్ని సందర్భాల్లో మరి చిన్న పిల్లల్ని చూసుకోవడానికి మరి తల్లిదండ్రులు మరి కొన్ని సందర్భాల్లో పక్కింటి వాళ్ళకి అప్పగించి వెళ్తా ఉంటారంటూ. కాబట్టి కొన్ని సందర్భాల్లో చిన్న పిల్లల్ని మరి ఆ చూసుకోవడానికి వాళ్ళు ఏడ్చినప్పుడు, వాళ్ళ అవసరత అక్కర ఉన్నప్పుడు అవి మనకు అర్థం కాదు. కాబట్టి అప్పుడు కూడా మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ జ్ఞానం ఇస్తాడు, సాయం చేస్తాడు. అందుకని కీర్తన నలభై ఆరు మొదటి వచనంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గంగా ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకోనదగిన సహాయకుడు. ఆపదలో ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు, మనకు ఆ జ్ఞానం లేనప్పుడు, అర్థం కానప్పుడు, ఆపదలలో దేవుని సహాయం అడిగినప్పుడు ఆయన సహాయం చేస్తాడు. కష్టాల్లో దేవుని సహాయం అడిగినప్పుడు సహాయం చేస్తాడు. శ్రమలలో దేవుని సహాయం అడిగినప్పుడు సహాయం చేస్తాడు. ఎగ్జామ్ లో దేవుని సహాయం అడిగినప్పుడు సహాయం చేస్తాడు. పరీక్షలలో దేవుని సహాయం చేస్తాడు. తర్వాత గేమ్స్లలో దేవుడు సహాయం చేస్తాడు. అన్నిట్లో కూడా మరి దేవుడు సహాయం చేస్తాడు. దేవుణ్ణి అడగాల. ప్రార్థన చేసేటప్పుడు, బైబిల్ చదివేటప్పుడు, మరి దేవు ఆటలు ఆడేటప్పుడు, మరి తర్వాత చిన్నపిల్లల బాధ్యత మనకు అప్పగించినప్పుడు, మరి దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన సమయోచితమైన సహాయం చేస్తాడు. అంతేకాకుండా ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా మరి ఏం మాట్లాడాలా, ఎట్లా మాట్లాడాలా, మరి దేవుణ్ణి అడిగినప్పుడు మరి దేవుడు సహాయం చేసేవారుగా ఉంటాడు. కాబట్టి మనం కూడా ఎట్లా ఉండాలంటే నింపబడిన పాత్రగా ఉండాలా. నింపబడిన పాత్రగా ఉన్నప్పుడు మన జీవితం మారిపోతుంది. ఆ యొక్క కానా వివాహంలో, గలిలయలోని కానా వివాహంలో ఆ నింపబడిన పాత్రల ద్వారా మరి ఆ ఆ యొక్క పాత్రలో ఉన్న ద్రాక్ష ఆ నీరు మధురంగా మారిపోతూ వచ్చింది. మనం కూడా దేవుని వాక్యం చేత నింపబడినప్పుడు మన జీవితాలు మధురంగా మారిపోతాయి. ఇతరులకు మనం రుచికరంగా ఉంటాం, ఇతరులకు మనం సమాన సమాధానంగా ఉంటాం, ఇతరులకు మనం మంచిగా ఉంటాం. కాబట్టి మన జీవితంలో వాక్యం చేత నింపబడినప్పుడు మన జీవితాలు మారిపోతాయి, దేవునికి మహిమ వస్తుంది. దేవుడి వాక్యము దీవించింది.